నివిత!
ఆ కలెక్టర్ సంగతి ఏంటి?
పేరు చెప్తేనే ప్యాంట్ తడుపుకునేవాడిని భయపెట్టడం అవసరం అంటావా చెప్పు?
సరే మరి గజ సంగతి ఏం చేద్దాం?
వాడా
నెక్స్ట్ మీట్లో చూడు, వాడు పాయింట్ తడుపుకుంటాడు.
సరే మరి వెళ్దామా?
ఎవరు ఎవరు మీరంతా? వదలండి! ఎవరు మీరంతా? చెప్పండి, ఎవరు? ఎవరు?
రేయ్, ఆ ఏసీపీ లోపలేసిన మా వాళ్ళందరూ అరగంటలో బయట ఉండకపోతే ఆ నెక్స్ట్ మినిట్ మీ ప్రాణాలు గాల్లో ఉంటాయి. డిసైడ్ చేసుకోండి.
సార్.
సార్, ఖాళీ వచ్చాడు సార్. వాళ్ళ మనుషులను వదిలేయమని చెప్పాడు సార్. నా కాలర్ కూడా పట్టుకున్నాడు సార్. రోజు రోజుకి వాడు ఎక్కువ చేస్తున్నాడు సార్. వాడిని ఏదో ఒకటి చేయాలి సార్.
కొత్తగా వచ్చిన ఏసీపీ అర్జున్ మనకి చాలా ప్రాబ్లంగా మారుతున్నాడు. ముఖ్యంగా వాడి కమిషన్ సపోర్ట్ చాలా ఉంది.
కొత్తగా వచ్చాడు కదా, అలాగే ఉంటాడు. మన గురించి తెలిసాక వాడే దారిలోకి వస్తాడు.
కానీ వాడు అందరిలాంటి వాళ్ళు అనిపించట్లేదు.
వాడు ఎలాంటి వాడైనా మనల్ని ఏం చేయలేడు. అభిమన్యు అంటే ఆటలో ఉండే భటుడు కాదు, ఆట ఆడించే రాజు. మన గురించి వాడే తెలుసుకుంటాడు. Just relax.
Sir. Arjun రారా. వెల్డన్ అర్జున్, మొత్తానికి మీ నాన్నగారి కోరిక తీర్చు.
ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను పెదనాన్న.
అవును, సింగిల్ హ్యాండెడ్గానే రైడ్ చేసావట. అలాంటి సాహసాలు మళ్ళీ చేయకు.
జీవితంలో సాహసం చేయడానికి భయపడేవాడు దేన్ని సాధించలేడు. మనం భయపడడం ఎప్పుడు మానేస్తామో అప్పుడే బతకడం నేర్చుకుంటాం.
సర్లేరా, మీ నాన్నకున్నంత మొండితనం ఉంది నీకు. ఏదేమైనా ఆ క్రిమినల్స్ విషయంలో ప్రభుత్వం పరువు కాపాడావు, చాలా సంతోషం.
లేదు పెదనాన్న, నాకు తెలుసు వీళ్ళందరూ పిల్ల చేపలు. వీటి వెనకాల పెద్ద పెద్ద తిమింగళాలున్నాయి. వాళ్ళందరూ బయటికి రావాలంటే మీరు నాకు సహాయం చేయాలి.
చెప్పరా, ఈ విషయంలో నీకు ఎలాంటి సాయం కావాలన్నా చేస్తా.
నేను చేసే పనికి ఎవరూ అడ్డు రాకుండా నాకు పూర్తి పవర్స్ ఇవ్వండి.
It's all right. ఆ ఏర్పాట్లన్నీ చేసే బాధ్యత నాది. అయితే విజయవాడలో రౌడీ షీటర్ అనే పదం వినపడకుండా చూడాల్సిన బాధ్యత నీది. ఓకే
నాన్న తీసుకోండి. తీసుకో. ఏరా అసలు రావడమే మానేశావు?
అదేం లేదక్కా, ఈ మధ్యన కొంచెం బిజీగా ఉండి రాలేకపోతున్నాను అంతే.
రోజూ కాకపోయినా అప్పుడప్పుడైనా వచ్చి వెళ్తూ ఉండరా.
సరే అక్క, నేను బయలుదేరుతాను పెదనాన్న.
okay, all the best Arjun.
Thank you పెదనాన్న. వెళ్ళొస్తానక్క.
Hi Arjun, how are you?
hi బావా. Fine బావా.
అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి? భోంచేసి వెళ్ళొచ్చుగా.
లేదు బావా, స్టేషన్లో చిన్న పని ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి.
Okay, carry on. I will see you later.
Yeah, thank you. Bye బావా.
అయ్యా అయ్యా దండాలయ్యా. Sir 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 sir, మమ్మల్ని రోడ్డు మీదకి లాగేశారు, మీరే ఆదుకోవాలయ్యా.
ఆగండి అయ్యా, ఆగండి.
శ్మశానాలను కూడా వదలలేదయ్యా మీ వాళ్ళు. ఆ స్థలాన్ని నమ్ముకుని కొన్ని వందల మంది బతుకుతున్నారు. ఇప్పుడు తక్షణమే ఖాళీ చేయమంటే అందరూ శవాలుగా మారతారు. ఆ శవాల మీద సమాధులు కట్టి వాళ్ళు చేసే వ్యాపారాన్ని మీరే ఆపాలి సార్.
మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ ఇది గవర్నమెంట్ ఆర్డర్. నా పై వాళ్ళు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు, నేనేం చేయలేను.
మా కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం ఓట్లేసి గెలిపించి మా నెత్తి మీద కూర్చోబెట్టుకుంటే పాతాళానికి తొక్కేశారు సార్.
చెప్పాను కదయ్యా, నాకు చెప్పినా గోడకు చెప్పినా నో యూస్.
అయితే మీరేం చేయలేరా సార్? మేము చేస్తాం, గుర్తు పెట్టుకోండి సార్. అణిచివేత అధికమైనప్పుడు తిరుగుబాటు తీవ్రం అవుతుంది.
Come on, come on, get your head right. Come on, come on, get your head right. Listen to me, listen to me, listen to me now. Listen to me, listen to me, listen to me now.
I'm the man, I list the plan, fool. Any best that I kick is
ఏంటి సార్ కంగారు పడుతున్నారు?
So I be up in your mind frame. Don't be a lame or trick up in this rap game. I'm the man, I list the plan, fool. Any best that I kick is for your mind, fool. I'm a pimp, so I be up in your mind frame. Don't be a lame or trick up in this rap game.
ఇలా వచ్చారేంటి? కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా సార్.
కలిసి చాలా రోజులైంది కదా అని. ఏంటి గొడవ?
ఏం లేదు సార్, చిన్న గొడవే, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి. కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోయే ప్రాబ్లం సార్.
ఏంటి ఈ మధ్య నీ పేరు చాలా ఎక్కువగా వినపడుతుంది? ఎంతమంది జనాలు వచ్చారంటే మ్యాటర్ చాలా సీరియస్ అయి ఉంటుంది.
ఏయ్ పదరా, రా. ఏయ్ కూర్చోరా రే, కూర్చో. అభిమన్యుని ఏం చేస్తారో?
పోరాడేవాడు క్షమిస్తాడు, కానీ వేటాడేవాడు చంపేస్తాడు. నాకు చంపడం మాత్రమే తెలుసు. నీలాంటోళ్ళని ఎంతోమందిని చంపే ఈ సామ్రాజ్యాన్ని కట్టుకున్నా. దాన్ని కూల్చాలంటే కావాల్సింది గన్స్ కాదు, guts.
Sorry sir.
Come on, come on, get your head right. Come on, come on, get your head right.
అన్నా సరుకు అయిపోయిందన్నా.
ఏంట్రా సరుకు అయిపోవడం ఏంట్రా? మీరు తాగడానికి సరిపోతుందిరా. ఆయనకి సమాధానం చెప్పలేక నేను చస్తున్నాను.
నివిత ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది. గుర్తొచ్చింది, మొన్న స్మగ్లింగ్కి సంబంధించిన న్యూస్లో చూశాను.
అయితే మన అనుమానం కరెక్టే. ఈ స్మగ్లింగ్ వెనకాల ఎవరున్నారనేది ఇతని ద్వారా తెలుసుకోవచ్చు. వాటి వెనుకున్న వాళ్ళని తెలుసుకోవడానికి మెయిన్ విట్నెస్ ఇతనే.
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
అది కాదు సార్.
అది మీకు అనవసరం.
అప్పు పాప పెద్ద కంచెలా ఉంది. సరే, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్తే మీకెందుకు?
మాకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం మీరైనా జాగ్రత్తగా ఉండండి. రోజులు బాలేవు.
నస.
నమస్తే సార్. ఇగో ఇలా కూర్చో. మేమేం పని స్టార్ట్ చేసినా 60% కావాలంటున్నాడు సార్. రియల్ ఎస్టేట్ గురించి మీకు తెలిసిందేగా. మాకొచ్చే లాభాల్లో 60% ఇస్తే ఇక మేమెలా బతకాలి సార్? అందుకే ఆ దయాకర్ సంగతి ఏంటో చూస్తే మాకు సాయం చేసిన వాళ్ళు అవుతారు సార్.
మీకు ఎంత కావాలి?
2 కోట్లు.
ఏంటి 2 కోట్ల? పదబావా, వెళ్తా, మనకు అసలు కుదరదు. లే.
ఎక్కడికి రా?
లేకపోతే ఏంటి బావా 2 కోట్ల?
నువ్వు ఆగరా, నీకేం తెలీదు.
నీకేం తెలీదు? మినిమం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నాడు. 2 కోట్లంట. 2000 ఇస్తే మా హైదరాబాద్లో బాడీకి తెలియకుండా బ్లడ్ బయటికి తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు.